కిరణ్ నిశ్చితాంబూలాల కోసం అని చెప్పి మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. రామ్ కిరణ్కి ఎదురు వెళ్ళి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటాడు. లేట్ అయిందా అని చెప్పి కిరణ్ అడుగుతూ ఉంటే, లేదు టైంకి వచ్చేశారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అందరం కూడా రెడీ అయ్యాము, మరొక 5 నిమిషాల్లో రేవతి పిన్ని రెడీ అయి కిందకి వస్తుంది, రాగానే నిశ్చితాంబూలాలు మొదలు పెట్టేద్దాం అని చెప్పి సీత చెప్తూ ఉంటే జనార్దన్ మహాలక్ష్మి వాళ్ళు కోపంగా చూస్తూ ఉంటారు. మా చేతులతో నిశ్చితాంబూలాలు ఇచ్చిపుచ్చుకునేలా చేస్తా అన్నావు, మరి మేము ఎవరికి నిశ్చితాంబూలాలు ఇవ్వాలి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ మాటకు కిరణ్ బాధపడుతూ ఉంటే, మేము మనసు మారి తాంబూలాలు తీసుకోవడానికి ఇవ్వటానికి రెడీగా ఉన్న ఈ అనాథకి తాంబూలాలు తీసుకోవడానికి ఎవరు రెడీగా ఉన్నారు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఏంటి మీ ఉద్దేశం, కిరణ్ గారి తరపున తాంబూలాలు తీసుకోవడానికి ఎవరు లేరనా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఎవరున్నారేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే రామ్ గేటు వైపు చూపిస్తూ అదిగో వస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటే మహాలక్ష్మి వాళ్ళందరూ కూడా గేటు వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు కిరణ్ తరపున ఎవరు నిశ్చితాంబూలాలు తీసుకోవడానికి వస్తున్నారు అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.